Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, రీసెంట్గా నేను ఒక వీడియో చూపెట్టాను. ఆ వీడియోలో ఒక పోలీస్ అయినా ఒక వ్యక్తిని ఏ విధంగా జీప్లో ఎక్కిస్తున్నాడో అనేది మీరు చూశారు. ఒకవేళ చూడలేదంటే మీరు ఒకసారి చూడండి. ఈ పోలీస్ అయినా ఒక చర్చ్ నడుస్తున్న సమయంలో కొందరు వచ్చి ఆ చర్చ్ని డిస్టర్బ్ చేశారు. చర్చ్ ఏ మీటింగ్ అయితే పెట్టారో ఆ మీటింగ్కి పర్మిషన్ ఉంది. పైగా ఊర్లో కాకుండా పొలాల్లో పోయి ఎవరికి డిస్టర్బ్ కాకుండా ఆ పొలంలో వాళ్ళు మీటింగ్ చేస్తూ ఉంటే అక్కడ కూడా వచ్చి వీళ్ళు డిస్టర్బ్ చేశారు. అక్కడ ఉన్న ఎస్ఐ గారు అతన్ని అరెస్ట్ చేసి జీప్లో వేశారు. అసలు దీని తర్వాత ఏం జరిగిందో మీరు ఊహించుకుంటే షాక్ అవుతారండి. ఎందుకు తెలుసా? ఎవరైతే గొడవ చేస్తాడో వాళ్ళను లోపలేయాల్సింది పోయి ఆ ఇన్స్పెక్టర్కి సస్పెండ్ చేశారండి. ఆ స్క్రీన్ పైన కనిపిస్తున్న ఆ ఎస్ఐకి సస్పెండ్ చేసి ఆయనతో పాటు ఉన్న ఈ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన 500 జరిమానా కూడా పెట్టారు. ఒకసారి ఈ మాట మీరు వినండి. ఈ మీటింగ్ ఎవరిదో కాదు, పన్నాలాల్ గారు ఆ ప్రాంతంలో మీటింగ్ అంటే వాళ్ళ చర్చ్ తరఫు నుంచి మీటింగ్ పెట్టాలని చూశారు. సో మీరు ఒకసారి చూడండి, పన్నాలాల్ గారి నోటి ద్వారానే మీరు ఆ మాట వినండి.
दूसरी फोटो आप देख रहे हैं कि ये जो एक भगवाधारी है उसको पुलिस वैन में बिठाने की कोशिश कर रही है। ये कोनी की है, आप लोगों को वैसे भी मालूम होगा। और कोनी में वहाँ पे एक आम सभा होने वाली थी, मीटिंग हमारी जैसी होती है प्रेयर मीटिंग, उसका सारे परमिशंस लिए गए थे। और उसके बाद भी वहाँ पे वो भी दूर खेत में वो लोग कर रहे थे ताकि शहर में कोई डिस्टर्बेंस ना हो। तो यहाँ पे ये लोग आए और यहाँ पे उसी तरीके से ये लोग बात कर रहे थे कि ये धर्मांतरण हो रहा है। तो पुलिस ने तत्परता से संवैधानिक काम किया, अपने जो संविधान में प्रावधान है उसको अपहोल्ड करते हुए उसको पुलिस वैन में बिठाया और उसको पुलिस लेके गई। हालांकि उसके ऊपर कोई एफआईआर नहीं किया गया, परंतु उसका दुखद पहलू ये हुआ है कि आज पुलिस प्रशासन ने उस इंस्पेक्टर को ही निलंबित कर दिया है और जितने 4 वहां पे कांस्टेबल्स थे उनको 500-500 रुपये अर्थदंड लगाया है। ये एक बहुत दुखद घटना है हमारे समाज के लिए और ये एक ऐसा संदेश जा रहा है कि जो अराजकता फैलाते हैं उनको वो पूरा संरक्षण देगा।
విన్నారు కదా. ఇప్పుడు మీరే అర్థం చేసుకోండి ప్రభుత్వము ఎవరికి సపోర్టివ్గా ఉన్నారనేది. ఒకవైపు ఒక పోలీసు తన లా అండ్ ఆర్డర్ని కరెక్ట్గా ఫాలో అవుతున్న వ్యక్తిని సస్పెండ్ చేసి పడేస్తున్నారు అని అంటే ఇది రోజు రోజుకి ఛత్తీస్గఢే కాదు, ఇండియా మొత్తంలో ఇలాంటి ప్రాబ్లమే ఫేస్ అవుతుంది. భారతదేశం అంతా 11 o'clockకి 16 దాడులు జరిగినాయంట.
चंगा रहने के लिए भी मैं आपको आह्वान कर रहा हूं। हम पिछले हफ्ते यहाँ पे पूरे हिंदुस्तान में 16 हमले हुए हैं, ठीक संडे के दिन ठीक 11 बजे। पिछले हफ्ते यहाँ पे पूरे हिंदुस्तान में 16 हमले हुए हैं, ठीक संडे के दिन ठीक 11 बजे।
మరి ఇలాంటి దానికి ఎవరైనా సపోర్టివ్గా మాట్లాడారా? లేదు. మీరు ఇంకా మీడియాలో చెక్ చేస్తూ ఉంటే అబద్ధాల పైన అబద్ధాలు క్రైస్తవుల పైన మనం చూస్తూ ఉంటాము. పోలీస్ అయిన పాపము తన డ్యూటీ తను చేస్తూ ఉంటే అతన్ని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. సో మనమందరము ఛత్తీస్గఢ్లో ఉన్న క్రైస్తవుల కొరకు ప్రార్థన చేద్దాం. వాళ్ళ కొరకే కాదు, భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరి కొరకు మనం ప్రార్థన చేస్తాం. God bless you all. Have a great day.